నెల్లూరు మాగుంట లేఅవుట్లో నూతనంగా వెడ్డింగ్స్ బై క్రాంతి ఫోటో స్టూడియో ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ న్యాయవాదులు మ‌లిరెడ్డి శ్రీనివాసులురెడ్డి, మ‌లిరెడ్డి కోటారెడ్డి, ప్రముఖ వైద్యులు డాక్ట‌ర్ సీహెచ్ క‌వితా కిర‌ణ్, డాక్‌టర్ మస్తాన్‌వలీలు విచ్చేశారు. ఈ సందర్భంగా అతిథులకు స్టూడియో అధినేత క్రాంతి ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు స్టూడియోని ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఫోటో స్టూడియోను వారు సందర్శించారు. మ‌లిరెడ్డి కోటారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజలిప్పుడు ఎక్కువగా వెడ్డింగ్ షూట్ ని ఇష్టపడుతున్నారన్నారు. ఇందుకు అనుగుణంగా అధునాతన పరికరాలు, హైక్వాలిటీ కెమెరాలతో ఫోటో స్టూడియోని క్రాంతి ప్రారంభించడం అభినందనీయమని కొనియాడారు. ప్రజలందరూ దీనిని వినియోగించుకోవాలని, క్రాంతి మరింత ఉన్నత స్థాయికి చేరాలని కోటారెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్టూడియో నిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెడ్డింగ్స్ బై కే క్రాంతి ద్వారా ఈ ఫోటో స్టూడియో ఓపెనింగ్ చేయడం జరిగింది.
Kranti.
ఈ రోజుల్లో ఫోటో స్టూడియో అంటే పాత రోజుల్లో ఎక్కడో రెండు మూడు ఉండేవి. ఈరోజు బాగా అభివృద్ధి చెందిపోయి బాగా ప్రతి ఒక్కరూ వెడ్డింగ్ షూట్సు ఇవన్నీ తీయించుకునేదానికి ప్రజలందరూ బాగా అలవాటు పడిపోయినారు. దానికి అనుగుణంగా క్రాంతి కూడా యువకుడు బాగా సొఫిస్టికేటెడ్గా బాగా ఇన్స్ట్రుమెంట్స్ అయితేనేమి, కెమెరాస్ అయితేనేమి అంతా తీసుకొని వచ్చి ఈ షూటుని ఈ స్టూడియోని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ best of luck Kranthi.
Thank you, thank you అండి.
God bless you.
Thank you, thank you.
Thank you.